పసుపు కుంకుమ అని ఎందుకంటారో తెలుసా? దీనిలో దాగి ఉన్న ఆధ్యాత్మిక, సంస్కృత మరియు వైదిక భావనలను అర్థం చేసుకోవాలి. పసుపు శుభదాయకమైనదిగా భావించబడుతుంది. ఇది శక్తి, ఆరోగ్యం, శుద్ధతకి సూచకంగా ఉంటుంది. పసుపును అమ్మవారికి, దేవతల పూజలలో ముఖ్యంగా వాడతారు. పసుపులో యాంటీసెప్టిక్ లక్షణాలు ఉండటం వల్ల ఇది శరీరానికి కూడా మంచిది. కుంకుమ శ్రీ ఫలితాన్ని సూచిస్తుంది. ఇది లక్ష్మీదేవి అనుగ్రహానికి, మంగళానికి ప్రతీక. వివాహిత స్త్రీలు మంగళసూత్రం వంటి గుర్తులలో భాగంగా ఉంటుంది. ఇది శుభశకునం, ఆత్మీయత, గౌరవం సూచకం. పసుపు కుంకుమ అని కలిపి ఎందుకు పిలుస్తాము అంటే, వివాహం, వ్రతం, పండుగలలో అతిథులకు పసుపు కుంకుమ ఇవ్వడం ద్వారా మీరు మాకు ముఖ్యులు, మీరు శుభానికి కారకులు అనే భావన చూపుతారు. ఇది ఒక ఆత్మీయ ఆహ్వానం. పసుపు అంటే శుద్ధత, కుంకుమ అంటే శక్తి. రెండూ కలిసి ఉన్నప్పుడు జీవితం సంపంగా ఉండాలని శాస్త్రం చెప్.